ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
నా అక్కలకు, నా చెల్లెమ్మలకు, ముఖ్యంగా ఈ వేదికపై ఉన్న పెద్దలందరికీ, మండల నలుమూలల నుంచి ఇక్కడికి విచ్చేసిన నా అక్క చెల్లెమ్మలకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. నేను గడిచిన అనేక సంవత్సరాలుగా, మరీ ముఖ్యంగా ఈ సంవత్సరంలో అనేక సమావేశాల్లో పాల్గొన్నా. ప్రతి సమావేశం కూడా ప్రేయర్తోనే మొదలు పెడతాం. ఎక్కడున్న నేలపైకి తీసుకొద్దామని నిజంగా ఎంత మోటివేటింగ్ ఉంటుందంటే మీ, మీ ప్రార్థన, మీ ప్రేయర్ అంత బాగుంటుంది. వివోఎల్ మీటింగ్లు పెట్టుకోవాలా, అన్ని మంచి పనులు మీకు అమలు కావాలా, మీ జీవితాలు మరింత మీ జీవితాల్లో మరింత వెలుగులు నింపాలా అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటికి మీ మొత్తం రుణం ఎంతైతే ఉందో ఆ రుణం మొత్తాన్ని ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల రుణం ఉండింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటికి డ్వాక్రా గ్రూపులకు సంబంధించిన రుణం, ఆ రుణం మొత్తాన్ని ఆ హామీ ఇచ్చిన విధంగా మరి ఇప్పటికే మూడు విడతలు చెల్లించారు. మరి ముఖ్యంగా అంటే ఒక్కొక్క విడత దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క విడత, ఆ రకంగా మూడు విడతలు చెల్లించారు. ఆ మాట నిలబెట్టుకున్నందుకు మా అందరికి కూడా చాలా సంతోషంగా, గర్వంగా ఉందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఒక్క వైఎస్ఆర్ ఆసరానే కాదు, వైఎస్ఆర్ చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, అమ్మఒడి కావచ్చు, మూడు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, ఈ రకంగా ఎన్నికలప్పుడు చెప్పిన ప్రతి హామీని, ప్రతి వాగ్దానాన్ని జగనన్న మరి నెరవేర్చిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మీరే ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల పంతొమ్మిది జనవరి మాసంలో పెన్షన్ ఎంత వస్తా ఉండింది? వెయ్యి రూపాయలు వస్తా ఉండింది. పంతొమ్మిది జనవరి నాటికి రాష్ట్రం మొత్తం మీద ముప్పై తొమ్మిది లక్షల మందికి పెన్షన్ వస్తా ఉండింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో జగనన్న ప్రభుత్వంలో మూడు వేల పెన్షన్ రావడమే కాదు, రాష్ట్రం మొత్తం మీద అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నారు జగనన్న ప్రభుత్వం. జగనన్న ప్రభుత్వం నిజంగా జగనన్న ఇచ్చిన హామీలు, చేసిన వాగ్దానాలు నిలబె నిలబెట్టుకునే విషయంలో మరొకరైంటే ఎలా ఉందో ఒక్కసారి మీరే ఆలోచించేయమని కోరుతా ఉన్నా. నిజంగా మీరే ఆలోచించండి. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు కోవిడ్ తో ఎన్ని రకాలుగా మనం ఇబ్బందులు పడ్డామో మీ అందరికీ తెలుసు. అందరం ఇబ్బంది పడ్డాం, ప్రపంచమంతా ఇబ్బంది పడింది, దేశమంతా ఇబ్బంది పడింది, మనము ఇబ్బంది పడ్డాం. మరి ఆ ఇబ్బంది పడినప్పుడు ఆ కోవిడ్ ని ఎదుర్కోవడానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది రాష్ట్ర ప్రభుత్వానికి. కారణాలు ఎత్తుకుండే వాళ్ళు, నేను ఎన్నికలప్పుడు హామీలైతే ఇచ్చినాను కోవిడ్ రూపంలో, కాబట్టి మాట నిలుపుకోలేకున్నా అని ఎవరైనా చెప్పుండేవారేమో బహుశా జగనన్న కాకుండా మరో మరొకరైతే ఎట్లా అమలు చేయాలా, ఇచ్చిన వాగ్దానాలు ఎలా నిలబెట్టుకోవాలి అని చెప్పి ఒక తపనతో, తాపత్రయంతో, చిత్తశుద్ధితో ఆయన పనిచేశారే తప్ప ఎప్పుడు కూడా వెనకడుగు వేయలేదని ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా అటువంటి విపత్తు వచ్చినా కూడా ఇచ్చిన మాటను మన జగనన్న, మన ముద్దు బిడ్డ నిలబెట్టుకున్నాడనే విషయాన్ని మీరందరూ కూడా గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనవి చేస్తున్నా. ఒక కింద ఒక పక్క పవన్ కళ్యాణ్ సంతకం, మరో పక్క చంద్రబాబు నాయుడు గారి సంతకంతో రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు వచ్చి ఇచ్చారు. ఏమని ప్రధానంగా దాంట్లో రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తా అన్నారు. ఎనభై ఏడు వేల కోట్ల రైతుల రుణాలన్నీ మొత్తం మాఫీ చేస్తా అని మాట ఇచ్చారు. ప్రతి ఒక్క నిరుద్యోగికి ఇంటింటికి నిరుద్యోగ భృతి ఇస్తాం, నెలకు మూడు వేలు ఇస్తా అన్నారు. మరి ఏ ఒక్క హామీ అయినా అమలు చేశాడా? ఒకసారి మీరే గుర్తు తెచ్చుకోండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టిన ఈ ప్రధానమైన ప్రధానమైన హామీల్లో ఒక్కటంటే ఒక్కటైనా అమలు చేశాడా అనేది మీరే ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మరి ఇవాళ అటువంటి ట్రాక్ రికార్డు ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మళ్ళా వచ్చి మన దగ్గరికి షూరిటీ అంటే తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే కేవలం మభ్యపెట్టే మాటలు, కేవలం కేవలం మోసపూరిత హామీలు, ఏ ఒక్కరు కూడా దయచేసి మోసపోవద్దు అని చెప్పి ఇటువంటి హామీలకు షూరిటీ అనే పదానికి, గ్యారంటీ అనే పదానికి, వారంటీ అనే పదానికి ఇటువంటి పదాలు విని దయచేసి ఏ ఒక్కరు మోసపోవద్దు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నీ ట్రాక్ రికార్డు చూసినాం చంద్రబాబు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకే కాదు, అంత ముందు కూడా ఆయన తొమ్మిదేళ్ళు పరిపాలన చేసినాడు. ఎప్పుడు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి లేదు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే, మన ప్రియతమ నాయకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే మనకు ఆరోగ్యశ్రీ పథకం గుర్తొస్తుంది, ఫీజు రీయింబర్స్మెంట్ గుర్తొస్తుంది, one zero eight one zero four గుర్తొస్తాయి, ఎన్నో గొప్ప కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే మనకు గుర్తొస్తాయి. అది విద్యా కానుక గుర్తొస్తుంది, నాడు నేడు కింద మారుతున్న బడుల పరిస్థితులు మనకు వస్తాయి, పది ఫిషింగ్ హార్బర్లు గుర్తొస్తాయి, ఎన్నో గుర్తొస్తాయి, ఎన్నో పథకాలు గుర్తొస్తాయి. అదే చంద్రబాబు నాయుడు పేరు చెప్తే గుర్తొచ్చే ఒక్కటంటే ఒక్క మంచి పథకమైన కార్యక్రమమైనా ఉందా? పద్నాలుగేళ్ళు పరిపాలించాడే, ఒక్కటంటే ఒక దయచేసి ఇవన్నీ కూడా పద్నాలుగేళ్ల ట్రాక్ రికార్డు ప్రతి ఒక్కరూ కూడా గమనించమని కోరుతా ఉన్నారు. ఇవాళ ఆయన ట్రాక్ రికార్డు బాగలేదు కాబట్టి ఈరోజు ఆయనకు తోడుగా ప్రత్యక్షంగా పవన్ కళ్యాణ్ కలుపుకున్నారు. మరో భారతీయ జనతా పార్టీని కలుపుకునేదానికి మరి ముఖ్యంగా ఎల్లో మీడియా మద్దతు ఎట్లా ఆయనకు ఉండనే ఉంది. మరి ఎల్లో ఈ T V nine, T V five, A B N, Eenadu, పరోక్షంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం ఇంతమంది పొత్తు, ఇంతమందితో ప్రత్యక్ష పరోక్ష పొత్తులు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఇంతమంది స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు ఆయనకు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యనే చెప్పారు, తనకున్న స్టార్ క్యాంపెయినర్లు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే, one versus against all odds. Jaganmohan Reddy గారి ధైర్యం ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నమ్మకం ఏంటంటే మీరే జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం, మీరే జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం. ఎందుకంటే ఆయన స్పష్టంగా చెప్పాడు, నా పథకాల వల్ల లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ నా స్టార్ క్యాంపెయినర్లే. ఇన్ని కోట్ల మంది స్టార్ క్యాంపెయినర్లు బహుశా ఉండరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి జగనన్న మీ పైన ఏ నమ్మకమైతే పెట్టుకున్నారో స్టార్ క్యాంపెయినర్లుగా మీరు జగనన్నకు అండగా నిలబడమే కాకుండా మీ గ్రామం మొత్తం కూడా, మీ మీ గ్రామాలు మొత్తం కూడా జగనన్నకు అండగా నిలబడేలా మీరందరూ కూడా మరి పనిచేయాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనవి చేస్తూ, మన చీనీకాయలు అనంతపురం యార్డు కాదు, పులివెందుల్లో ఉండే యార్డులో అమ్ముతా ఉన్నాం. తాడిపత్రులు కూడా పక్కనుండే అనంతపురం పోవట్లేదు, పులివెందుల యార్డుకు వచ్చి చీనికాయలు అమ్ముతా ఉన్నారు. ఆ మాటకు వస్తే ఒక నెల క్రితం నల్గొండ నుంచి పులివెందుల చీనికాయ పులివెందుల యార్డుకు వచ్చి చీనికాయలు అమ్ముతారు. నల్గొండ చీనికాయలు వచ్చి అమ్మడం జరిగింది. కాబట్టి గమనించండి ఏ రకంగా మన ఊరు ఏ రకంగా అభివృద్ధి చెందింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి సిబిఆర్ చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ లో గతంలో మనం నాలుగు టీఎంసీలు అక్కడ పెడితే చాలా కష్టమైన పని. ఈ రోజు జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రిజర్వాయర్ కింద దాదాపు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు పునరావాస ప్యాకేజీ కల్పించి ఆ నాలుగు గ్రామాల ప్రజలకు ఇంటి పైన ట్యాంకులో నీళ్లు నిండుగా ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వదులుకోవచ్చు కదా ఇంట్లో. ఆ రకంగా మనకు చిత్రావతిలో, పైడిపాలెంలో, మన మన పులివెందుల నియోజకవర్గం పైన ఉండే ట్యాంకులు అనుకోండి, ట్యాంకులు మొత్తం ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనం పైడిపాలెం నుంచి చిత్రావతి నుంచి మనం నీళ్లు తీసుకునే పరిస్థితి ఇవాళ మనకుంది. ఈ పరిస్థితికి కారణం ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులు కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గండికోటలో పన్నెండు నుంచి ఇరవై ఆరు టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ పెంచడం కావచ్చు, అదేవిధంగా చిత్రావతిలో ఐదు నుంచి పది టీఎంసీలకు స్టోరేజ్ కెపాసిటీకి పెంచడం వలన మాత్రమే ఈ రకమైన వెసులుబాటు మన రైతాంగానికి, రైతులకు మరి ఇంత చక్కటి సమావేశం ఏర్పాటు చేసినటువంటి సింహాద్రిపురం మండల మరి వివోఏలు కావచ్చు, ఏపీఎంస్ కావచ్చు, సీసీలకు కావచ్చు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని గ్రామాలకు సంబంధించిన నాయకులకు కావచ్చు, ముఖ్యంగా మరి మరి రామ్మోహన్ అన్న కావచ్చు, స్థానిక సర్పంచ్ రామ్మోహన్ కావచ్చు, అదేవిధంగా మరి ముఖ్యంగా నా సోదరుడు శ్రీకాంత్ మరి ప్రత్యేక చొరవ తీసుకొని ఇంత భారీ సమావేశం మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సహకారంతో, వివోఏల సహకారంతో ఇంత పెద్ద ఎత్తున మరి ఈ సమావేశం ఏర్పాటు చేయడం, దీన్ని విజయవంత విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఆ అక్కలకు, ఆ చెల్లెమ్మలకు నేను చెప్తా ఉన్నా, నేను చూశాను, మీ కష్టాలను నేను విన్నాను, మీ అందరికీ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని చెప్పి మీ అందరికీ కూడా భరోసా ఇస్తా ఉన్నా.
జననేత జగనన్న మననేత.